చేయి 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 చేయి
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Nellore నగరంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసం సందర్భంగా గత గత పదిహేను సంవత్సరాలుగా శివమాల ధరించే భక్తులకి వస్త్రాలన్నీ కూడా ఉచితంగా కార్తీక మాసం మొట్టమొదటి రోజున పంపిణీ చేయడం ఆనవాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా దాదాపు ఒక వెయ్యి మంది భక్తులకు ఈరోజు ఈ శివమాల ధారణకు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా స్థానిక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఇతర శివభక్తులందరి సమక్షంలో అందరి చేతుల మీదుగా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు గత అనేక సంవత్సరాలుగా అటు nellore నగరం, nellore జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తమ వంతు ధార్మిక కార్యక్రమాలు చేస్తున్న ఆల్తూరు గిరీష్ గారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుని పరమశివుని ఆశీస్సులు ఉండాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరింతగా చేపట్టడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పేటలో వేంచేసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు నుంచి కార్తీక మాస బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. వైభవంగా నిర్వహించేదానికి అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేవస్థానానికి ఇచ్చేసే భక్తులందరికీ శ్రీవారి దర్శనం బాగా జరిగేలాగా ప్రత్యేక క్యూ లైన్లు అనేక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్తీక మాస బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఆఖరి ఏడు రోజులు సప్తాహంగా పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయతో దేవస్థానం మారుమోగుతుంది. ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహించేదానికి భక్తులందరూ ఇచ్చేసి శ్రీవారి దర్శనం చేసుకోవాల్సింది కోరుతున్నాము. ఆఖరి రోజు రంగనాథ స్వామి దేవస్థానం నుంచి కలశాలతో ఊరేగింపుగా బయలుదేరి శ్రీవార్లకి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహించేదానికి మన గౌరవనీయులైన ఆల్తూరు గిరీష్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శివమాల తీసుకునే భక్తులందరికీ కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి శివాలయంలో ఉచితంగా మాలాధారణ వేసే భక్తులందరికీ వస్త్రాలు, అదేవిధంగా మాలలు ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా వచ్చి మాలాధారణ చేసేవాళ్ళు తీసుకోవచ్చు. ఈ కార్యక్రమం పదిహేను సంవత్సరాల నుంచి విజయవంతంగా నిర్వహించిన దానికి దేవస్థానం తరఫున ఆల్తూరు గిరీష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భక్తులందరూ ఈ కార్తీక మాస ఉత్సవాల్లో శ్రీవారిని దర్శించుకొని శ్రీవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.
nellore నగరంలో స్వయంభుగా వేంచేసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్తీక మాస మహోత్సవము అత్యంత వైభవంగా మొదలైనవి. దీనిలో భాగంగా గత పదిహేను సంవత్సరాల నుండి కార్తీక మాసంలో ఈ శివదీక్ష మాల వేసే వాళ్ళకి గౌరవనీయులైన ఆల్తూరు గిరీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉచిత వస్త్రములు, మాలాధారణలు ఇవ్వడం జరుగుతున్నది. తదుపరి ఈ కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన శివ పంచాక్షరి సప్తాహము ఈ ఆఖరి ఆఖరి వారంలో జరగనున్నది. ఈ అభిషేక ప్రియుడైన ఈ మూలస్థానేశ్వర స్వామి వారికి చిలుక ఏకాదశి రోజున అత్యంత వైభవంగా ఘృతాభిషేకము, అంటే అత్యంత వైభవంగా నెయ్యితో స్వామివారికి అభిషేకము, అదేవిధంగా మాస శివరాత్రి రోజున రంగనాయకులపేట స్వామి దేవస్థానం నుండి ఈ శివదీక్ష తీసుకున్న స్వాములందరితో కలశాలతో ఊరేగింపుగా అత్యంత వైభవంగా వచ్చి ఇక్కడ ఇరుముడి సమర్పించడం జరుగుతున్నది. కావున భక్తులందరూ ఈ శ్రీ మూలస్థానేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం.